Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఓట్స్తో ఇడ్లీ. ఓట్స్ హెల్త్కి చాలా మంచిది. ఈ ఓట్స్తో చాలా రకాల టిఫిన్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులో భాగంగా ఇలా ఇడ్లీని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇది ఇన్స్టెంట్గా మనం ముందుగా ఏమి పిండి అది ఏమీ నానబెట్టిన అవసరం లేకుండా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు ఈ బ్రేక్ఫాస్ట్ని. అలాగే ఈ ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా మనం ఒక కప్పు ఓట్స్ని తీసుకోవాలి. ఇది నార్మల్ ప్లెయిన్ ఓట్స్ని తీసుకుని ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ ఓట్స్ని వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఈ ఓట్స్ వేడయ్యి మనం ఇలా నలిపి చూస్తే పౌడర్లా అయ్యేటట్టుగా అయ్యే వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఈ ఓట్స్ మనకు చక్కగా ఫ్రై అయిపోయినాయి. మనం ఇలా ఓట్స్ని పట్టుకుని నలిపి చూస్తే పౌడర్లా అయిపోవాలి. అంటే ఇప్పుడు ఈ ఓట్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఓట్స్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మనం వీటిని తర్వాత గ్రైండ్ చేసుకుందాం. అందుకని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఈ ఓట్స్ని చల్లారబెట్టుకుందాము. చూసారు కదా, ఇలా ఓట్స్ని మిక్సీ జార్లో తీసేసుకున్న తర్వాత మరలా స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకుని ఒక వన్ కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. బొంబాయి రవ్వ అంటే తెలుసు కదండి, గోధుమ నూక అలాగే సూజీ రవ్వ అంటారు కదా దానిని. ఈ రవ్వను కూడా వేడయ్యేంత వరకు ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై అయిపోయినా సరే ఇడ్లీ మనకు అంత బాగా ఉండదు టేస్ట్ అన్నది. ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఈ రెండింటిని కూడా బాగా చల్లారనివ్వాలి. ఇలా ఈ రెండు కూడా చల్లారిన తర్వాత మనం ఈ మిక్సీ జార్లోకి వేసుకున్న ఓట్స్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ ప బరకగా కాకుండా కొద్దిగా రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఒక్క పల్స్ ఇచ్చుకున్నా కూడా సరిపోతుంది. ఎందుకంటే మనం ముందుగా ఓట్స్ని ఫ్రై చేసుకున్నాం కాబట్టి త్వరగానే గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ గోధుమ నూక మిశ్రమంలోకి ఓట్స్ పొడిని కూడా వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఓట్స్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు కమ్మని పెరుగును వేసుకోవాలి. ఇడ్లీకి వేస్తున్నాం కాబట్టి పెరుగు కొద్దిగా కమ్మగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇలా అంతా కూడా పెరుగు మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకి ఇడ్లీ పిండి బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. వాటరు మీకు తగినన్ని వేసుకోవడమే. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఈ రవ్వ మిశ్రమంని ఒక పదిహేను లేదా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే మనకు ఇడ్లీలు పర్ఫెక్ట్గా మెత్తగా వస్తాయి. మీకు టైం బట్టి ఒక అరగంట లేదంటే ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. పిండి చూసారా, రవ్వ నాని మనకు ఇంకా కొద్దిగా గట్టిపడింది. అప్పుడు ఇలా అవుతే కనుక మనకు పర్ఫెక్ట్గా వస్తాయి ఇడ్లీలు అన్నది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వంట సోడా కూడా బాగా కలిపేటట్టుగా బాగా బీట్ చేసుకుంటూ ఇలా కలుపుకున్న తర్వాత మనకు పిండి ఇంకా గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా వాటర్ వేసుకుని ఇడ్లీ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అంతా కూడా పిండి రెడీ అయిపోయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక హాఫ్ కప్పు, తర్వాత ఒక పావు కప్పు వరకు క్యారెట్ తురుము, ఒక రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర తరుగు కూడా వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ని అన్నిటినీ వేసుకోవడం వల్ల హెల్త్కి మంచిది, తినేదానికి కూడా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇప్పుడు నార్మల్గా మనకు ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, దాంట్లోకి ఒకసారి ఇడ్లీ ప్లేట్ని కడిగి అప్పుడు ఈ బ్యాటర్ని ఇడ్లీలాగా వేసుకోవడమే. మీకు వెజిటేబుల్స్ ఏమీ అవసరం లేదు అనుకుంటే ప్లెయిన్గా అయినా కూడా ఇడ్లీని వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇలా మనకు ఎన్నైతే అన్నీ అన్నీ కూడా ఇడ్లీని ఇలా వేసేసుకోవడమే. మనం ఇడ్లీ ప్లేట్స్కి కావాలనుకుంటే నూనె అయినా అప్లై చేసుకోవచ్చు. నేనైతే వాటర్ని అప్లై చేసి ఇడ్లీని వేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక పదహారు ఇడ్లీల వరకు వచ్చాయి. ఈ ఇడ్లీలని ఇలా స్టాండ్కి పెట్టేసుకుని మనం నార్మల్గా ఇడ్లీని ఎలా కుక్ చేసుకుంటామో ఆ విధిగా ఇడ్లీని కుక్ చేసుకోవాలి. స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ పెట్టుకుని అడుగున కొద్దిగా వాటర్ వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. అప్పుడు మనం ఇడ్లీ రేకులు పెట్టుకుని కుక్ చేసుకుంటే ఇడ్లీలు త్వరగా కుక్ అయిపోతాయి. మీడియం టు హై ఫ్లేమ్లో చూసుకుంటూ ఇడ్లీలు ఒక five to ten minutes cook చేసుకుంటే మనకు ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు చూసారు కదా, ఇడ్లీలు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాయి. ఇప్పుడు ఇవి ఒక ఫైవ్ మినిట్స్ బయటికి తీసేసుకుని ఉంచుకుని అప్పుడు సర్వ్ చేసుకుంటే ఇడ్లీ రేక్కి మనకు ఇడ్లీ అంటుకోకుండా వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా నీట్గా వచ్చేసాయో. ఇదే ప్రాసెస్లో ఇడ్లీలు అన్నిటినీ కూడా తీసుకుని సర్వ్ చేసుకుని దీనికి కాంబినేషన్గా ఏ చట్నీ అయినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే టమాటా చట్నీ కాంబినేషన్గా తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉన్నది, అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు నార్మల్గా చేసుకునే ఇడ్లీలే కాకుండా ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి, అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.
మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.